వైద్య మరియు ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ధర్నా చేసిన Telangana United Medical and Health Employees Union రాష్ట్ర నాయకులను అరెస్ట్ చేయడానికి తీవ్రంగా ఖండిస్తూ అరెస్ట్ చేసిన నాయకులు ఫసియుద్దీన్, యాదానాయక్, విజయవర్ధన్ రాజు, ఏ కవిత, కిరణ్మయి కుమార్లను వెంటనే విడుదల చేయాలని యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. కాంట్రాక్ట్ పారామెడికల్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని కోరుతూ కోటిలోని వైద్య మరియు ఆరోగ్య శాఖ కమిషనర్ కార్యాలయం ముందు Telangana United Medical and Health Employees Union ఆధ్వర్యంలో మెరుపు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు భూపాల్, రమాదేవి తదితరులు మాట్లాడుతూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య శాఖలోని మౌలిక సమస్యలు పరిష్కారం చేయకుండా కాలయాపన చేస్తుందని, కాంట్రాక్ట్ పారామెడికల్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తారా చేయరా ఇప్పటిదాకా నిర్ణయం చేయలేదని, నెల నెలా వేతనాలు రాకుండా పెండింగ్లో పెడుతున్నారని విమర్శించారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను పర్మనెంట్ చేయకుండా గత ప్రభుత్వం మోసం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న కాంట్రాక్ట్ పారామెడికల్ ఉద్యోగులను పర్మనెంట్ చేయకుండా అన్యాయం చేస్తుందన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో కనీసం ప్రస్తావించకుండా కాంట్రాక్ట్ ఉద్యోగులపై ఒక విధానం కూడా ప్రకటించకుండా ఉందని, ఈ పరిస్థితుల్లో Telangana United Medical and Health Employees Union ఆధ్వర్యంలో కోటి దగ్గర ధర్నా చేపడితే బలవంతంగా పోలీసులు అరెస్టు చేయడం అన్యాయమన్నారు.
ఇప్పుడు ధర్నా విరమించుకోమంటే విరమించుకున్నాం, మళ్ళీ మాట్లాడేసి కమిటీ చేస్తాను వేయలేరు కదా. ఇంకెన్ని రోజులు చేయాలి మేము కాంట్రాక్ట్ బేసిక్ లా?
మీకు కోఆపరేట్ చేస్తాం, మేము కూలు కొంటాం, అంతేం చేయటం, మేము రిప్రజెంట్ చేద్దాం అంతేగాని నేను ఉండంగా నేను పోతాను. మీ ప్రాబ్లం సాల్వ్ కావాలా కావద్దా?
ఎక్కడ సాల్వ్ అయింది సార్?
అవునవును, అంతే కదా.
తీసుకోరామా.
ఏమైనా ఎద్దు.
మీరు రండి సార్, ఇక్కడ రండి. ముందుకు పోతారా? రండి, ఇక్కడ రండి.